మన దరిద్రాలకి అసలు కారణం ఏంటో తెలుసా? వాళ్ళేడుపు వీళ్ళేడుపు కాదు. ఒక్కడు కష్టపడి నలుగురు కూర్చుని తిన్నారనుకోండి, కూర్చుని తింటే కొండైనా నిలవదు అంటారు కదా, అదే అసలు కారణం. కష్టపడ్డానికి ఎప్పుడు సిగ్గుపడకండి. మీ శక్తి కొద్దీ కష్టపడండి. కూర్చొని తినడానికి కావాలంటే సిగ్గుపడండి. ఎలాంటావా, నేను ఎట్ట కూర్చొని తినేది సిగ్గుపడండి, పర్వాలేదు. కానీ నేను ఎట్ట కష్టపడేది అని మాత్రం సిగ్గుపడకండి. నలుగురు నాలుగు చేతులు వేస్తే ఆ ఇల్లు చక్కగా ముందుకెళ్తుంది. కాబట్టి ఎవరికి తగిన పని వాళ్ళు చేస్తూ ముందుకు పోతే ఆ సంసారం సాఫీగా జరుగుతుంది. నేను చెప్పింది అవునో కాదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.